ప్రజల్లో కృష్ణ చైతన్యాన్ని పెంచడమే ఇస్కాన్ రథయాత్ర ప్రధాన లక్ష్యమని ఇస్కాన్ జిల్లా అధ్యక్షులు సుఖదేవస్వామి తెలిపారు. శ్రీకృష్ణ బలరామ గౌర నిత్యానందుల విశిష్టతలను మా ప్రతినిధి కోనార్కకు స్వామి వివరించారు.
అంతర్జాతీయ స్థాయిలో కృష్ణ సేవా సంఘం ఇస్కాన్ నెల్లూరులో గత 13 సంవత్సరాలుగా జగన్నాథ రథయాత్రను ఎంతో వైభవంగా నిర్వహిస్తుంది. నెల్లూరు జిల్లా ఇస్కాన్ అధ్యక్షులు సుఖదేవ స్వామి దీని నిర్వహణ అంతా కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి కృష్ణ బలరామ గౌర నితాయ రథయాత్ర అసలు విశిష్టత ఏంటనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రథయాత్రకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? బలరామకృష్ణులకి గౌర నితాయాన్ని కలిపి చేయడం అనే దాంట్లో వెనక ఉన్నటువంటి అంతరార్థం ఏంటి?
హరే కృష్ణ. భగవంతుడు నిరాకారుడు కాదు. భగవంతుడు ఆయన కేవలం మన హృదయాల్లో ఉండే శక్తి కాదు. భగవంతుడు ఆయన ఒక పరమ పురుషుడు. ఏ రకంగా ఈ సంసారంలో మనం భార్యని, తల్లిదండ్రులని, బిడ్డలని ఆ రకమైనటువంటి సంబంధం ఆత్మకి భగవంతుడికి ఉన్నది. కాబట్టి ఈ రథయాత్రలో మనం ఏ రకంగా ఊరేగింపులు చేస్తూ ఉన్నాం, మనం ఆత్మలుగా మనంతా కూడా భగవంతుడికి ఊరేగింపులు చేయాలా. ఆ రకంగా మనకు ఉండేటువంటి బలహీనతలు పోతాయి, మనకి బుద్ధి కలుగుతుంది, మనకి ఆనందం కలుగుతుంది. ఈ సంసారాన్ని మృత్యు సంసారం అన్నారు. అంటే మనం ఏం చేసుకున్నా కూడా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళగలిగేది లేదు, మనం మన అవసరాన్ని మించి ఎక్కువ అనుభవించగలిగేది లేదు. మరి జీవితంలో ఏం చేయాలా? మనం భగవంతుడితో ఉండే సంబంధాన్ని పునరుద్ధరించుకోవాలా. భగవద్గీతను యోగ విద్య అన్నారు. ఈ రథయాత్ర ద్వారా మనం అందరికీ భగవద్గీతను పరిచయం చేస్తున్నాం, భగవంతుడిని పరిచయం చేస్తున్నాం, భగవన్ నామాల్ని పరిచయం చేస్తున్నాం. మన మనస్సుని పునీతం చేసేటువంటి భగవంతుడి ప్రసాదం అంటారు. ఈ విధంగా మనకు ఉండేటువంటి అపవిత్ర ఆలోచనల వలన మనం దేవుడి వైపు మనసు మరలటం లేదు. కానీ ఈ కృష్ణ చైతన్యాన్ని అలవాటు చేసుకున్నట్లయితే మన మనుషులు వాళ్ళ జన్మను సార్థకం చేసుకోగలుగుతారు. కాబట్టి మానవ సమాజంలో ఆ కృష్ణ ప్రేమని, భగవద్భక్తి జాగృతం చేయడానికి ఈ రథయాత్ర కారణంగానే భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు ఆయన ప్రపంచం అంతా కూడా లక్షలాది లక్షలాది మందిరాన్ని అన్ని ఖండాల్లో, అన్ని దేశాల్లో, అన్ని పట్టణాల్లో. ఎందుకంటే జనాల్లో మామూలుగానే మానవుల్లో భగవంతుడు అంటే నమ్మకం ఉంటుంది, కానీ తెలుసుకోవడం, చేయడం ఇవన్నీ తెలియదు. ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది ఇస్కాన్.
సార్, సాధారణ ప్రజలందరికీ బలరామకృష్ణులు అంటే అందరికీ దాదాపు కొద్దిగా చదువుకున్న వాళ్ళకైనా అవగాహన. ఈ గౌర నిత్యానందని కూడా దీంట్లో పెట్టడానికి గల ప్రత్యేకమైన కారణం అంటే అసలు ఆయన ఎవరని చెప్పాలి?
కరెక్ట్, ఇది మంచి ప్రశ్న అండి. భగవంతుడు త్రేతాయుగంలో రామలక్ష్మణులుగా వచ్చాడు, ద్వాపరయుగంలో ఆయన కృష్ణ బలరాములుగా వచ్చారు. ఆ కృష్ణ బలరాములు ద్వాపరయుగంలో ఆయన చైతన్య గౌరనితాయులుగా వచ్చి ఈ కలియుగంలో నామ సంకీర్తన ద్వారా మనం భగవద్భక్తిని అంటే ఈ కలియుగంలో ఆఫీసుల్లో ఉంటాం, పట్టణాల్లో ఉంటాం, ఇక్కడ సన్యాసాశ్రమం, వానప్రస్థం, మనం త్యాగులు యోగులు అట్లంతా అవ్వక్కర్లేదు, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటా. ఆ గౌరవనీతాలు చెప్పారు, ఎక్కడ ఉన్న వాళ్ళు అంటే వదిలిపెట్టడం వీలు కాదు కూడా, వదిలిపెట్టడం అవసరం కూడా లేదు. మీరు ఈ మంత్రాన్ని అంటూ ఉన్నట్లయితే మీ మనసు మారి భగవద్భక్తి కలుగుతుంది. మీరు చక్కగా గృహస్థులుగా కూడా మీరు చక్కటి భక్తులుగా బతకగలుగుతారు.
సార్, ఈ గౌరవనిత అనే వ్యక్తి ఎన్నేళ్ల క్రితం ప్రజలకు ఈ బోధన చేయడం అనేది జరిగింది?
500 సంవత్సరాల క్రితం, 500 సంవత్సరాల క్రితం బెంగాల్లో నవద్వీప్ మాయాపూర్లో ఈ కృష్ణుడు ఈ గౌరనితాయిగా కృష్ణుడు బలరాములు ఆవిర్భవించారు బెంగాల్లో 500 సంవత్సరాల క్రితం.
సార్, గత 13 సంవత్సరాలుగా మీరు ఇక్కడ రథయాత్ర చేయడం అనేది జరుగుతుంది. నెల్లూరులో అన్ని ప్రాంతాల నుంచి కూడా తీసుకెళ్తున్నారు. అయితే ఈ 13 సంవత్సరాల నుంచి మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఆనందకరమైన క్షణాలు ఏమైనా ఉన్నాయా?
జనాలు మామూలుగా చెప్పకూడదు, రాజకీయ నాయకులు జనాల్ని జాతులు కులాలుగా విడగొట్టి అట్లా, కానీ నిజానికి మనం అందరినీ కలపాలా. ఇది భగవద్భక్తి వల్ల మన అప్పుడు ఈ కులాలు జాతులు, ఈ కులం గజ్జి మతం పిచ్చి ఇవన్నీ వదిలిపెట్టి దీన్ని సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మం అంటే ఆత్మ శాశ్వతం, భగవంతుడు శాశ్వతం, భక్తి కూడా శాశ్వతం. ఇలా చెప్పాలి కానీ హిందువులు ముస్లింలు అంటూ కొట్టుకుంటూ ఎంత రాజకీయాలు, ఓటు రాజకీయాలు అంటే.
కృష్ణ చైతన్యం ఇస్కాన్ గురించి ఇప్పటి వరకు మనకు సుఖదేవ స్వామి తెలియజేశారు. అయితే ఆయన చెప్పినట్లుగా ప్రజలందరిలో కూడా భక్తి భావం పెంపొందించాలనే సంకల్పంతో జగన్నాథ రథయాత్రను వైభవంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారని మనకు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరిలో కూడా కృష్ణ చైతన్యం వెళ్ళి విరవాలని, ఎవరికి కులమతాల అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కరీముల్లాతో కోణార్క, N3 Nellore.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.